నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పి వేమవరం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. తొలుత పంచాయతీ కార్యదర్శి రాధాకృష్ణ విద్యార్థులతో స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం విద్యార్థులు, గ్రామస్తులు కలిసి మానవహారం నిర్మించారు. ఈ సందర్భంగా పంచాయతీ సెక్రటరీ రాధాకృష్ణ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు వ్యక్తిగత, కమ్యూనిటీ టాయిలెట్ల పరిశుభ్రత, తడి చెత్త, పొడి చెత్త, పరిసరాల పరిశుభ్రత వంటి అంశాలపై అవగాహన కల్పించారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షుడు ముసిరెడ్డి శ్రీరాములు పి వేమవరం గ్రామంలో హౌసింగ్ లోన్ సంబంధించిన వివరాలను హౌసింగ్ డిపార్ట్మెంట్ వారిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎటువంటి సమస్య వచ్చినా తనను స్వయంగా సంప్రదించవచ్చునని, గ్రామస్తులకు నిత్యం అందుబాటులో ఉంటూ ఎటువంటి సమస్యనైనా పరిష్కరించేందుకు ముందుంటానని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుండి వచ్చే అన్ని రకాల పథకాలకు సంబంధించిన తాజా సమాచారాన్ని ప్రజలకు తెలిసేలా చేసేందుకు ముందడుగులో పి వేమవరం అనే గ్రూప్ని క్రియేట్ చేయడం జరిగిందన్నారు. ఇక నుండి ఆ గ్రూప్ ద్వారా సమాచారాన్ని చేరవేసేందుకు సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగానే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది, టీడీపీ మండల అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాములు, రాంబాబు, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతిజ్ఞతో పాటు కొన్ని విషయాలు మీకు తెలియజేయమని చెప్పి మన గవర్నమెంట్ వారి నుంచి ఆదేశాలు వచ్చినాయండి. ఇప్పుడు ఈ నెలలో ప్రత్యేకంగా మనం వ్యక్తిగత టాయిలెట్లు, అలాగే కమ్యూనిటీ టాయిలెట్లు శుభ్రపరచుకోవడం గురించి, అలాగే మొక్కలు నాటడం గురించి, తర్వాత మనకి మన చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం గురించి మీకు తెలియజేయమని చెప్పారు. మనకు అందరికీ తెలుసు, మన ఊళ్ళో క్లాప్ మిత్రాలు ఉన్నారు. అలా చూడండి ఒకసారి, అటువైపు చూడండి, ఎవరతను క్లాప్ మిత్ర అని పిలుస్తున్నారు. మన మన ఇంట్లో తయారైన చెత్త ఏదైతే ఉంటుందో అది ఆయనకి ఇస్తే ఆయన తీసుకెళ్లి మనకి ఊళ్ళో చివర ఎస్డబ్ల్యూపీ షెడ్ అని ఒకటి ఉంది. ఆ షెడ్ లోని తడి చెత్తను విడదీసి ఎరువు తయారు చేస్తారు. పొడి చెత్తని విడిగా వేరే చోటకి తీసుకెళ్లి అమ్మడం జరుగుతుంది అనమాట. మీకు తడి చెత్త పొడి చెత్త అంటే తెలుసా? తడి చెత్త విలీనం అయిపోయేదాన్ని తడి చెత్త అని పిలుస్తారు. మన ఇంట్లో వాడిన కాఫీ పొడి, కూరగాయల తొక్కలు, మిగిలిపోయిన ఆహారం, కోడిగుడ్డు పెంకులు, ఇవన్నీ, అలాగే చెట్ల నుంచి వచ్చే ఆకులు, ఇవన్నీ కూడా తడి చెత్త. ప్లాస్టిక్ కవర్ ఇంకుద్దా? ఇంకదు, దాన్ని పొడి చెత్త అని పిలుస్తారు. ప్లాస్టిక్ కవర్ కానీ ప్లాస్టిక్ వస్తువులు ఏవైనా సరే అవి పొడి చెత్త కింద వస్తాయి. అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు ఇవేమి భూమిలో మనకి కరగవు, వాటిని పొడి చెత్త కింద ఉంటాయి. అవి సెపరేట్ చేసి అమ్ము అమ్మడం జరిగేస్తుంది. అదే పొడి తడి చెత్త ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్లి మన ఊళ్ళో ఎస్డబ్ల్యూపీ షెడ్లో ఎరువు తయారు చేస్తారన్నమాట.
నేను మీ ముడిశెట్టి శ్రీరాముని ముందడుగులో పి వేమవరం గ్రూపు క్రియేట్ చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకుని ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా దీంట్లో పోస్ట్ చేస్తాం. అలాగే రోడ్లు ఏం పోయిస్తున్నాం, డెవలప్ ఏం చేస్తున్నాం, పంచాయతీలో ఏం చేస్తున్నాం, ప్రతిదీ కూడా దీంట్లో పోస్ట్ చేస్తున్నాం. అంతే అదే కాకుండా మీరు నేను నేరుగా జరే ఏ సమస్య మీదైనా వస్తే నేనే పోస్ట్ చేస్తాను. సమస్య మీద ఏదైనా ఉంటే నేనే పోస్ట్, అదే గమనించండి. బయట వాళ్ళు పోస్ట్ చేసింది నా నా దాని కింద మీరు పరిగణలోకి తీసుకోవద్దు. నేను కానీ పోస్ట్ చేస్తే అదే పరిగణలోకి తీసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాను.